పీలేరు పట్టణంలో ప్రపంచ దోమల దినోత్సవం సందర్భంగా బుధవారం ఉదయం 11:30 గంటలకు పీలేరు పట్టణంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పీలేరు ప్రభుత్వ ప్రాంతీయ వైద్యశాల నుంచి పట్టణంలోని అంబేద్కర్ కూడలి వరకు సబ్ యూనిట్ అధికారి మరియు పీలేరు మండలం రేగల్లు, తలుపుల పిహెచ్సిఎల్ ఆధ్వర్యంలో సంయుక్తంగా ఈ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పీలేరు ప్రాంతీయ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ, ఆడ ఎనాఫిలస్ దోమ ద్వారా మలేరియా వ్యాప్తి చెందుతుందని సర్ రోనాల్డ్ రాజ్ గుర్తించిన సందర్భాన్ని ప్రపంచ దోమల దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. దోమల ద్వారా వ్యాపించే వ్యాధుల నియంత్రణపై ప్రజల అవగాహన అవసరమని డాక్టర్ చంద్రశేఖర్ వివరించారు. అనంతరం దోమకాటు ప్రాణాంతకమని తెలియజేస్తూ నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. దోమ నియంత్రణకు అందరం పాటుపడదామని విద్యాసాగర్ ఆశా కార్యకర్తలచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో సబ్ యూనిట్ అధికారి విద్యాసాగర్, తలుపుల, రేగల్లు వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఉండకుండా ఉండడం చూసుకోవడం బాధ్యత మనదే. అది పరిసరాల పరిశుభ్రత పాటించడము ప్రతి ఒక్క.